అబ్బబ్బబ్బా, ఈ శీతాకాలం ఏమో కానీ ఎక్కడ చూసినా జలుబులు జ్వరాలు, అసలు నోటికి ఏం తినబుద్ధి కావట్లేదు కదా. అలాంటప్పుడు ఇలా జీలకర్ర చారు చేసుకొని తిన్నారంటే నోటికి ఎంతో రుచిగా, ఆరోగ్యానికి ఎంతో మేలుగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. దీనికోసం మిక్సీ జార్లో ఒక పెద్ద సైజు వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద వెల్లుల్లి రెబ్బలు తీసేసుకొని అందులోని వేసుకోండి. వేసుకున్న తర్వాత 4-5 టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కలు, ఒక ఇంచు అల్లం కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని చూపిస్తున్నట్టు కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి ఎంత వేస్తే అంత బాగుంటుంది టేస్ట్, హెల్త్కి కూడా మంచిది. ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, ఇందులోనే కొద్దిగా కరివేపాకు రెబ్బలు, ఒక ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి కూడా వేసుకొని అన్నింటినీ వేగనిచ్చి ఆల్రెడీ మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ను కూడా వేసుకొని ఈ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఆయిల్ పైకి తేలేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత దీనిలో మన టేస్ట్కి సరిపడా కారం, హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇంకోసారి బాగా మిక్స్ చేసుకొని కారం పసుపు అవి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండు రసం. ఒక పెద్ద సైజు టమాటా అంత చింతపండు రసాన్ని గుజ్జు తీసి పక్కన పెట్టేసుకొని ఆ రసం కూడా వేసేసుకొని సరిపడా వాటర్, మనకి ఎంత కావాలనుకుంటున్నామో అంత క్వాంటిటీలో వాటర్ వేసుకొని బాగా మరగనివ్వండి. కొంచెం అంటే ఆ లైట్గా థిక్నెస్ వచ్చేంత వరకు మరగనిస్తే సరిపోతుంది. మరి పలుచగా ఉన్నా కూడా బాగోదు. దీని టేస్ట్లో అస్సలు కాంప్రమైజ్ అవ్వక్కర్లే పనే లేదండి. ఎంత బాగుంటుందంటే అచ్చం చేపల పులుసులా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. వింటర్కి బెస్ట్ అని చెప్పుకోవచ్చు. డైజెషన్కి బాగుంటుంది, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. నిజంగా జ్వరంతో ఉన్నోళ్ళు కానీ జలుబుతో ఉన్నోళ్ళు కానీ తిన్నారంటే దెబ్బకి జలుబు జ్వరం ఎగిరిపోతుంది అంతే, అంత బాగుంటుంది టేస్ట్. నోటికి కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు. ట్రై చేసిన తర్వాత కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చాలామందికి యూజ్ అవుతుంది. Thank you for watching. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్, కమెంట్ మాత్రం చాలా ముఖ్యం. Thank you.